ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. నీరు జీవనాధారం, నీరు ప్రాణాధారం. నీరు త్రాగకపోతే కొన్ని రోజుల్లో చనిపోతాం. ఆహారం తినకపోతే కొన్ని నెలలైనా బ్రతకొచ్చు. అంటే చూడండి, మనం ఆహారం కంటే నీటికి ఇంత ఎక్కువ అవసరం ఉందని శరీరం ఈ రూపంలో మనకి తెలియచేస్తూ ఉంది. అలాంటి మంచినీటిని రోజుకి నాలుగు లీటర్లు ఐదు లీటర్లు త్రాగితే ఆరోగ్యానికి మంచిది అని మనం చెప్పుకుంటూ ఉంటాం. మీరందరూ త్రాగుతూ ఉంటారు. మనం త్రాగే నీరు కూడా ఆరోగ్యంగా మనకి లాభాన్ని ఇవ్వాలి అంటే అందులో ఉండాల్సిన లవణాల మోతాదు ఏ మోతాదులో ఉంటే ఆరోగ్యము, ఆ లవణాలు అసలు లేకుండా తాగితే ఏమవుతుంది, ఇలాంటి విషయాలు మనం ఎప్పుడు ఆలోచించం. ఈ నీళ్ళల్లో ఉండే లవణాలని, మినరల్స్ని కొలవటానికి టీడీఎస్ మీటర్ అని ఉంటుంది, లేకపోతే టీడీఎస్ మిషన్ అంటారు చిన్నగా. ఇది బయట మీరు కొనుక్కోవచ్చు, తక్కువ రేట్లోనే ఉంటుంది, రెండు మూడు వందలు నాలుగు వందల రూపాయల లోపే వచ్చేస్తుంది అనమాట. ఇది కొని ఇంట్లో ఉంచుకోండి. ఇప్పుడు చూడండి, అందరు ఆక్సిజన్ సాచురేషన్ లెవెల్ చూసుకోవడానికి కొని ఉంచుకోవట్లేదా, థర్మామీటర్ కొని ఉంచుకోలేదండి, అవసరానికి ఎప్పుడైనా పనికొస్తుందని. అట్లాగే ఈ టీడీఎస్ మీటర్ కూడా ఒకటి కొని ఉంచుకోండి. ఈ టీడీఎస్ అంటే టోటల్ డిజాల్వ్డ్ సాలిడ్స్, టీడీఎస్ అంటారు. నీళ్ళల్లో ఉండే సాలిడ్స్, కరిగిపోయి ఉన్న లవణాలు అనమాట, నీళ్ళల్లో ఉంటాయి. ఇవి ఎంత ఉండాలి, దీన్ని పీపీఎంల్లో కొలుస్తారనమాట. టీడీఎస్ ఈపీపీఎం అని ఇట్లా లెక్క ఉంటుందన్నమాట. మనకి అసలు ఈ టీడీఎస్ అనేది మనం తాగే వాటర్లో ఎంత ఉండాలి, ఎంత ఉంటే ఆరోగ్యము, ఇట్లాంటి విషయాలు మనం ఎప్పుడు ఆలోచించం. కాబట్టి ఈసారి నుంచి ఆ మిషన్ తెచ్చుకున్నారనుకోండి, మీరు కొలిసినప్పుడు తెలుస్తుంది అనమాట. మన శరీరానికి ఆరోగ్యకరంగా ఉండాలి అన్నప్పుడు ఈ టోటల్ డిజాల్వ్డ్ సాలిడ్స్, ఈ టీడీఎస్ అనేది యాభై నుంచి రెండు వందల మధ్యలో కనుక ఈ పీపీఎం టీడీఎస్ కనుక ఉందనుకోండి, ఇది ఎక్సలెంట్. అంటే లవణాలు నీళ్ళల్లో యాభై నుంచి రెండు వందల వరకు అట్లా ఉన్నప్పుడు ఈ మిషన్ ద్వారా చూపించినప్పుడు ఇది ఎక్సలెంట్ అనమాట, చాలా మంచిది ఆరోగ్యానికి. ఈ టీడీఎస్ రెండు వందల నుంచి మూడు వందలు ఉందనుకోండి, గుడ్, పర్వాలేదు. మూడు వందల నుంచి నాలుగు వందల టీడీఎస్ ఉందనుకోండి, అప్పుడు ఫెయిర్, నాలుగు వందల నుంచి ఐదు వందల వరకు ఉందనుకోండి పూర్, అంటే తాగటానికి అంత మంచిది కాదు అని అర్థం. ఐదు వందల కంటే టీడీఎస్ ఎక్కువ ఉందనుకోండి అది బ్యాడ్, ప్రమాదం, అసలు తాగకూడదు కానీ నీళ్ళు. అంటే లవణాలు బాగా ఎక్కువైపోయినాయి, అంటే సముద్రం నీరు ఇంకా కొన్ని బోరుల్లోంచి వచ్చిన కాలుష్యం కలిగిన నీళ్లు ఉంటాయి చూసారు, కెమికల్ ఫ్యాక్టరీలు, మురుగు కాలువల పక్కన ఇంకోటి ఏదో పీల్చుకుని, లేదా కొన్ని సున్నపు రాళ్లల్లోంచి నీళ్లు వస్తాయి, అట్టాటి పాపం తాగామనుకోండి అందులో ఇవన్నీ ఎక్కువ ఉండిపోతాయి అన్నమాట. అంటే అట్లాంటి వాటిలో కూడా చూడండి క్యాడ్మియము, లెడ్డు, నికెలు ఇలాంటి హాని కలిగించేవన్నీ ఎక్కువ యాడ్ అయిపోతాయి. ఇవన్నీ కూడా మోతాదుకు మించి ఉండేసరికి ఈ టీడీఎస్ బాగా ఎక్కువైపోతుంది అనమాట. అది ప్రమాదం. అందుకని అట్లాంటివి తాగామనుకోండి చాలా రిస్కుల్లోకి వెళ్ళిపోతాం, మళ్ళీ క్యాన్సర్స్ లాంటివి వచ్చేస్తుంటాయి. అందుకని ఈ రకమైన టీడీఎస్ హెల్దీ అనమాట. అంటే యాభై టు రెండు వందలు మీకుంటే కరెక్ట్ అనమాట. అదే మరి మనం ఇంకొక ఇంపార్టెంట్ విషయం చూడాలి. మనం తీసుకుంటే వర్షపు నీటిని ముఖ్యంగా ఇందులో టీడీఎస్ ఇరవై నుంచి యాభై లోపే ఉంటుందన్నమాట. అసలు యాభై లోపు తాకూడదండి సహజంగా తీసుకుంటే. టీడీఎస్ యాభై నుంచి రెండు వందల మధ్యలో ఉండటం ఎక్సలెంట్ అనమాట, ఆరోగ్యానికి చాలా మంచిది. కానీ యాభై టీడీఎస్ కంటే వర్షపు నీరు తక్కువ ఉంటుంది, ఇరవై నుంచి యాభై. ఎందుకండి వర్షపు నీరు మంచిదే కదా అనొచ్చు, ప్యూర్ స్వచ్ఛమైంది. కానీ సముద్రపు నీరు సూర్యకిరణాల వేడికి ఆవిరైనప్పుడు ఈ నీరు పైకి వెళుతుంది, కానీ లవణాలు ఆవిరిలో పైకి వెళ్ళవు. కాబట్టి వర్షపు నీరు డైరెక్ట్గా అట్లా పడినప్పుడు మనం అట్లా గనక మంచి పాత్రలో పట్టుకుంటే అందులో లవణాలు ఉండవు. అందుకని వర్షపు నీరు కారు మీద పడ్డా, గ్లాసుల మీద పడ్డా, ఏదైనా పదార్థాలు వాటితో సారీ పదార్థాలు కాదు, ఏదైనా పాత్రలు ఆ నీళ్ళతో కడిగినా కడిగి వదిలేస్తే కూడా మచ్చపడదండి. మామూలు నీళ్ళతో కడిగి వదిలేసేయండి తొడవకుండా, నీళ్ల చుక్కలు ఉన్న చోటల్లా మచ్చపడిపోతుంది, లవణాలు ఉంటాయి. ఆ వర్షపు నీరు డైరెక్ట్గా పట్టుకు తాగినప్పుడు లవణాలు ఉండవు. కాబట్టి లవణాలు లేని నీరు, టీడీఎస్ లేని నీరు, టోటల్ డిజాల్వ్డ్ సాలిడ్స్ అంతకంటే తక్కువ ఉంటే మంచిది కాదని శాస్త్రం అన్నమాట. ఈ నీరు వర్షపు నీరు నేల మీద పడి ప్రవహించిందనుకోండి, నేలలో ఉండే లవణాలు నీళ్ళలోకి వచ్చేస్తాయి. అవే నదులు, కాలువలు, చెరువులు, ఇక మనకు వచ్చే బావి నీరు, ఇట్లాంటివన్నీ దాని ద్వారా అన్నమాట. కాబట్టి ఇందులో లవణాలు వచ్చేస్తాయి. నేలలో టచ్ అయింది కదా, ఆ భూమాతకి స్పృశించుకుంటూ వెళ్ళిపోతే చాలు, ఆవిడిచ్చేస్తుంది నీళ్ళన్నిటికీ మంచి లవణాలని.
అందుకని హెల్దీగా కాలువ నీరు కానీ, చెరువు నీరు కానీ, మనం వాడే బావి నీరు కానీ, ట్యాప్ వాటర్ ఇట్లాంటివి ఉంటాయి కదా, పంపులో నీరు, ఇవన్నీ యాభై నుంచి రెండు వందల మధ్యలో కరెక్ట్గా ఉంటాయి అన్నమాట లవణాలు. ఎక్సలెంట్ అన్నమాట ఇవి. కాకపోతే ఈ రోజుల్లో మనకి కాలువ నీరు, చెరువు నీరు, నది నీరు డైరెక్ట్గా తాగటానికి అవి కలుషితం అయిపోయాయి కదా, అలా త్రాగటానికి లేదు. పూర్వం రోజుల్లో త్రాగారంటే వాళ్ళకి అదృష్టం, కలుషితం కాలేదు, జనాలు లేకపట్టి సిటీలు డెవలప్ అవ్వలేదు కాబట్టి. మరి ఈ రోజుల్లో కలుషితం అవటంలో వాటిని వాడుకోలేము. అంచేత నీళ్ళల్లో ఉండే వాటిని ఫిల్టర్ చేసేసుకోవాలి. కాబట్టి ఈ ఫిల్టర్ చేసే ప్రక్రియలో బాగా తీగ ఉండాలి. ఆ లవణాలన్నీ తీసేస్తే నీరు తీపిగా ఉండి భలే తాగబుద్ధేస్తాయి. అందుకని ఆర్ఓ వాటర్ అని అమ్ముతారు, ప్యూర్ ఆర్ఓ వాటర్. ఇక అంటే రివర్స్ ఆస్మోసిస్, ఆ మెకానిజం ద్వారా వాటర్లో ఉండే మినరల్స్ తీసేస్తారు. అది టోటల్ డిజాల్వ్డ్ సాలిడ్స్ జీరో. అందుకని సాలిడ్స్ మొత్తం తీసేస్తారు లవణాలని, తీయగా భలే బాగుంటాయి అవి, అసలు ప్రమాదం, అట్టడి తాగకూడదు. ఈ ఆర్ఓ వాటర్కి మళ్ళీ కొంత టీడీఎస్ మిషన్ ఒకటి పెట్టి లవణాలు మళ్ళీ యాడ్ చేస్తారు. ఫిల్టర్ చేసేసి లవణాలు తీసేసాక ఎక్సెస్ అన్నీ పోతాయండి, పనికిరాని నీళ్లు కొన్ని బాగోవు. అలాంటివి తీసేసాక ఆరోగ్యకరంగా మోతాదు ఎంత ఉండాలో అంత లవణాలు కలిపితే టీడీఎస్ మిషన్ పెట్టి అట్లా వచ్చినాయి. ఇప్పుడు ప్రభుత్వం ప్రతిపాదించడం వల్ల ఒట్టి ఆర్ఓ వాటర్ అమ్మటం బ్యాన్ చేసింది ప్రభుత్వం. కానీ ఇట్లాంటి మిషన్లు పెట్టి లవణాలు యాడ్ చేసి అమ్మే నీళ్ళల్లో అయితే ఈ రెండు వందల నుంచి మూడు వందల వరకు ఇట్లా లవణాలు కనుక కొంత కలుపుతారు కాబట్టి కొంత పర్వాలేదన్నమాట. నూట యాభై నుంచి మూడు వందలు రెండు వందల లోపు తాగొచ్చు అనమాట. బాటిల్ వాటర్ మనం కొనుక్కుంటాం కదా రోడ్ల మీద, ఇరవై రూపాయలు, నలభై రూపాయలు, యాభై రూపాయలు, ఇంకా మంచి కంపెనీలు అయితే ఇంకెక్కువ పెట్టుకుంటాం కదా. అందులో చూస్తేనండి ఈ టీడీఎస్ యాభై లోపు ఉంటుంది, అంత ఇరవై ముప్పై యాభై లోపే ఉంటుందండి. అందుకని ఇవన్నీ చూసి గవర్నమెంట్ ఈ మధ్య రిస్ట్రిక్షన్స్ పెట్టి కంపల్సరీగా టీడీఎస్ యాభై కంటే ఎక్కువ ఉండాలి, నూట యాభై వరకన్నా ఉండాలని రూల్ పాస్ చేసి ఇట్లా ప్రభుత్వం అంతా ప్రపంచవ్యాప్తంగా మార్పు తీసుకొస్తున్నారనమాట. ఇప్పుడు కొంచెం పెంచుతారు లవణాలు కలపటం. ఇలాంటి కాస్త ఆరోగ్య విషయంలో అవగాహన కలిగిస్తే మంచిదని ఈ ప్రయత్నం. ఆలోచించండి. నమస్కారం.